Hi hello viewers, welcome back to our channel Srijanu vlogs. So ఈరోజు కంటెంట్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అసలు స్కిప్ చేయకుండా చూసేయండి. నిజానికి గోంగూర ఎండు రొయ్యలు అన్నది చాలా ఫేవరెట్ ప్రతి ఒక్కరికి కూడా. ఈ గోంగూరతో చాలా ఐటమ్స్ అయితే చేసుకుంటాం, కానీ వాటన్నిటికీ హైలైట్గా నిలబడేది గోంగూర రొయ్యలు అని చెప్పొచ్చు. అది నా ఫీలింగ్ అనమాట. ఎందుకంటే నా మోస్ట్ ఫేవరెట్ ఈ గోంగూర రొయ్యలు అనమాట. నాకు ఇష్టమైన కర్రీని అమ్మ చేత వండించుకుంటున్నాను. నిజానికి కర్రీని ఎలా కుక్ చేయాలి అన్నది నాకు ఎప్పటి వరకు తెలియదు. నిజంగా అమ్మ వండుతుంటే చూసి ఆ ప్రాసెస్ని మీకు చెప్పడానికైతే ట్రై చేస్తాను. ఈ గోంగూర ఎండు రొయ్యలు అన్నది ఒక్కొక్కరు ఒక్కొక్క నచ్చినట్టుగా చేసుకుంటారంట, కానీ అమ్మ స్టైల్ ఎలా చేస్తుంది అన్నది మీకు చూపించడానికైతే ఈ వీడియో. సో గోంగూరను శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్లో ఉడికించుకొని అందులోనే ఉడికినప్పుడే కొన్ని మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. దాంట్లో ఒక ఆనియన్ కూడా వేసుకోవచ్చు అంట. బాగా కుక్ అయిపోతుంది. దీన్ని కొద్దిమంది మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసుకుంటారు, కొద్దిమంది దీన్ని అలాగే ఉంచుకుంటారు అనమాట. మనం పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో బాగా స్మాష్ చేసుకుంటే కూడా మనకు తినడానికి చాలా వీలుగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందంట అమ్మ అయితే చెప్పింది అనమాట ఎలాగని. సో ఒకసారి ట్రై చేసేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ వంట కానీ లేదంటే ఏ వంట అయినా సరే మనకు రాకపోతే చాలా కష్టమేమో అనుకుంటాం, కానీ ఈ ప్రాసెస్ మనం ఒకసారి చూస్తే ఇంత సింపులా అని అనిపిస్తుంది అనమాట. కాబట్టి నాకు గోంగూర అసలు వండుతుంది రాదు, ఇది చూడడం వల్ల చాలా సింపుల్ అనిపించింది. ఈ గోంగూర ఉడికిన తర్వాత అందులోనే కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకోవాలన్నమాట. మనకు కావాల్సినంత మధ్యలో టేస్ట్ చూసుకొని ఇంకేముంది, ఇంకా గోంగూర కుక్ అయిపోయింది. తర్వాత ఉప్పు కారం పసుపు మొత్తం వేసేసాం కాబట్టి దాన్ని పక్కన పెట్టేసుకొని ఈ రొయ్యలు ఉన్నాయి కదా వాటిని వేపుకోవాలన్నమాట. బాగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలంట. అమ్మ అయితే చెప్తున్నారనమాట ప్రాసెస్ వన్ బై వన్. ఈ ఫ్రై చేసుకున్న వాటిని ఫస్ట్గానే ఇంక మనం కుక్ చేసుకున్నాం కదా ఈ గోంగూరని గోంగూరలో వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని మనం చాలా వరకు పోపు దినుసులు మనకు కావాల్సినన్ని అయితే వేసుకోవచ్చు అనమాట. దాంట్లో మోస్ట్ ఫేవరెట్గా ఉండి చాలా ఇంట్రెస్ట్గా తినాలనిపించే వెల్లుల్లి. ఈ వెల్లుల్లి ఎన్ని వేసుకున్నా సరే పర్వాలేదు. అమ్మ అయితే ఆనియన్ అందులో వేయలేదు, ఫ్రై చేయడానికి అయితే పక్కన పెట్టేశారనమాట. చాలా టేస్టీగా ఉంది. ఇంకా మినపప్పు, పచ్చిశనగపప్పు, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం చూస్తున్నా కదా, ఇంకా లాస్ట్గా కంప్లీట్ అయిపోయింది కర్రీ అయితే. సో టేస్టీ, సో హెల్దీ అనమాట. ప్రతి ఒక్కరూ ట్రై చేసి ప్రతి ఒక్కరు తినవలసిన కర్రీ అనమాట. మీలో ఎవరికైనా ఈ కర్రీ ఇష్టమైతే కనుక తప్పకుండా.